హాయ్, మీకు గుర్తుందా కాలేజ్లో లేకపోతే స్కూల్లో చదువుకునేటప్పుడు రాత్రి సడన్గా నిద్ర నుంచి లేచి లేకపోతే పొద్దున్న పొద్దున్నే స్నానం చేస్తుంటే సడన్గా ఒకటి గుర్తొస్తుంది మనకు, అరే అది మర్చిపోయినాం, అరే ఇది సబ్మిట్ చేయడానికి మర్చిపోయినా, అరే రికార్డ్ బుక్లో అది రాయడం మర్చిపోయినా, ఈ ఆన్సర్ మర్చిపోయినా ఎగ్జామ్ రాసిన తర్వాత, ఆర్ సంథింగ్ లైక్ that. అట్లా కాకుండా ఇప్పుడు పెద్దగా అయిన తర్వాత ఏదో మనం బండ్లో మనం వెళ్ళిపోతున్నాం, సడన్గా ఏదో ఒక పాట గుర్తొస్తుంది, కానీ సగమే పాట గుర్తొస్తుంది అనమాట. ఓన్లీ ట్యూన్ గుర్తొస్తుంది, ఆ లిరిక్స్ గుర్తురావు. ఇట్లాంటివి అవుతుంటాయి అప్పుడప్పుడు. ఇంకా కొన్ని టాస్క్ ఆఫీస్లో పనిచేస్తున్నప్పుడు అరే ఆ ఈమెయిల్ పెట్టడం మర్చిపోయినా, లేకపోతే ఆ ఈమెయిల్లో ఇది ఒక టాపిక్ రాయడం మర్చిపోయినా అని మనకు సడన్గా మనకు గుర్తొస్తుంది అనమాట. What is actually happening here? మన బ్రెయిన్లో there is an inbuilt mechanism that we can use as an excellent productivity hack. Focus పెంచొచ్చు, రిటెన్షన్ పెంచొచ్చు, మెమరీ పవర్ పెంచొచ్చు to an extent, and overall to improve the quality of your life there is an excellent hack. But for that we have to go back to 1920s Austria. అక్కడ ఒక చిన్న స్టోరీ జరిగింది, అది చెప్తా, బట్ ఫస్ట్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. 1920స్లో ఆస్ట్రియాలో వియన్నా దాని క్యాపిటల్లో బ్లూమా జైగార్నిక్ అని ఒక ఆమె, ఒక సైకాలజిస్ట్, ఒక రెస్టారెంట్లో కూర్చొని ఉంటుంది అనమాట. అండ్ అక్కడ కూర్చొని కూర్చొని she is observing people. And then ఆ అబ్జర్వేషన్లో ఆమెకి ఏం తెలుస్తుంది అంటే అక్కడున్న వెయిటర్స్ కస్టమర్స్ దగ్గర నుంచి ఎంత కాంప్లెక్స్ ఆర్డర్ అయినా సరే they were able to remember every item. ఎంత కాంప్లికేటెడ్ ఆర్డర్, నలుగురు ఐదుగురు వెళ్తే ఐదుగురు ఐదు రకాలు మీ చెప్తారు ఏదో ఒకటి ఐటమ్స్, అవన్నీ they were able to remember correctly. ఎవరు? The waiters. కానీ ఎప్పటి వరకు? ఓన్లీ ఆ కస్టమర్ బిల్ కట్టనంత వరకే. ఒక్కసారి బిల్ కస్టమర్ కట్టేసిండు అనుకో, the waiters would forget everything అనమాట. ఇది ఈమె అబ్జర్వ్ చేసింది. అబ్జర్వ్ చేసిన తర్వాత ఏం చేస్తుంది అంటే she felt really curious, ఏదో ఒకటి ఉంది ఇక్కడ అని చెప్పేసి she did an experiment. ఆ ఎక్స్పెరిమెంట్లో ఏం చేసిందంటే ఒక సెట్ ఆఫ్ పీపుల్కి కొన్ని పజిల్స్ ఇచ్చిందనమాట. ఆ పజిల్స్ వాళ్ళు సగం మంది సాల్వ్ చేసిండ్రు, సగం మంది సాల్వ్ చేయకుండా వదిలేసిండ్రు అనమాట. కొన్ని రోజుల తర్వాత వెళ్ళి ఆ సాల్వ్ చేసిన వాళ్ళని అడిగితే వాళ్ళు ఏమన్నారంటే మాకు ఎక్కువ ఏం గుర్తులేదు, అయిపోయింది పజిల్ వదిలేసినాం అయిపోయి అంటది. నెక్స్ట్ ఈ సగంలో వదిలేసిన వాళ్ళ దగ్గర పోయి అడిగితే వాళ్ళ పజల్ మ్యాక్సిమం మందికి గుర్తున్నదనమాట. ఇది ఎందుకు జరుగుతుంది అని చెప్పి she came up with this theory. It is now called the Zeigarnik effect. Exam అయిపోయిన తర్వాత ఎగ్జామ్ హాల్ నుంచి బయటకు రాగానే మనకి ఏది గుర్తుండకపోతుండే, గుర్తుందా మీకు? Do you remember this? The reason for that is this effect called the Zeigarnik effect. So basically, as part of our research, she found that if you leave any task unfinished, ఏదైనా పని సగంలో వదిలేసినాం అనుకోండి, లేకపోతే స్టార్ట్ చేసి వదిలేసినాం అనుకోండి, అది మనల్ని వెంటాడి మనల్ని హాంట్ చేస్తూనే ఉంటుంది అనమాట. This is called the Zeigarnik effect. So ఇప్పుడు the main question is how do we take this and bring it to our advantage.
దానికి ఫస్ట్ ట్రిక్ ఏంటంటే, ఫోకస్ ఇంప్రూవ్ చేయడానికి, మెమొరీ రిటెన్షన్ కోసం ఏం చేయాలంటే, if you want to start any task, be it academic, be it personal or anything, get a head start on it. కొంచెం స్టార్ట్ చేయండి దాన్ని. If you start that and leave it aside, ఒక టాస్క్ని స్టార్ట్ చేసిన తర్వాత ఆడ ఈడ తిరిగి పని చేసి కూర్చొని మన పని మనం చేసుకుంటూ ఉండగా మనకు సడన్గా అది గుర్తొస్తుంది అనమాట. Because in the background your brain is working and nagging you and annoying you to go and finish that task. ఇక అక్కడ బద్దకిస్తే ఎవరేం చేయలేడు కానీ, but in general your mind is always behind you only for incomplete tasks. అందుకే మనకు టాస్క్ కంప్లీట్ చేసిన తర్వాత వచ్చిన సాటిస్ఫాక్షన్ అది అంత ఇంత ఉండదు సాటిస్ఫాక్షన్. ఎన్నో 8 మంత్స్ నుంచి పెండింగ్ ఉన్న పని 15 మినిట్స్లో అయిపోతుంది. బట్ మనం 8 మంత్స్ దాన్ని పెండింగ్ పెడతాం. ఆ 15 మినిట్స్ పని 8 మంత్స్ నుంచి పెండింగ్ ఎందుకు ఉంది? ఎందుకంటే దాన్ని మనం స్టార్ట్ కూడా చేయలేదు. అదే పని స్టార్ట్ చేసి ఉంటే 15-16 డేస్లో అయిపోయేది మ్యాక్సిమం. ఎందుకంటే ఆ థాట్ మిమ్మల్ని వెంటాడి వెంటాడి it would have made you do that thing. బుక్కులు చదివే వాళ్ళకి ఇది బాగా అలవాటు ఉంటుంది అనమాట. ఈ మధ్య వెబ్ సిరీస్, మూవీస్ అవన్నీ ఎక్కువ వచ్చేసినాయి. But 20-30 years back people who would read a lot of books, సగం చదివి they would wait, ఎప్పుడు నేను మళ్ళీ ఇంటికి పోయి ఆ బుక్ కంప్లీట్ చేస్తానా అని ఒక ఆతృత ఉంటుంది అనమాట. ఇప్పుడు సినిమాలకి అట్లనే ఉంటుంది. ఒక వెబ్ సిరీస్ ఉంది, for example web series or episode ఎండింగ్లో they leave a climax, unanswered question ఒకటి వదిలేసి కొండి ఇట్లా వదులుతాడనమాట, కొండి వేస్తాడు మనకి. That is nothing but Zeigarnik effect in action. This technique is used everywhere in literature, in movies, in films. Only thing is we need to use that technique for ourselves to make ourselves better. We can focus better, finish our tasks. There is only one trick to it. The trick is that you have to take a step and start that task. కొంచెం చేసి వదిలేస్తే automatically your brain is wired to remind you of it and you will be able to, you on your own will get back to it. Only key is to start that thing. Chinese philosopher Lao Tzu ఏమన్నాడంటే, the journey of 1,000 miles begins with a single step. So until you take that first step, nothing is going to happen. But if you take it, you will eventually complete it. So basically, any arduous task, any boring task, any important task or unimportant task, or any task that must be done, the hack is to start it. I'll see you next time. Bye-bye.